జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక సబ్స్క్రైబర్ ఒక ఆయన మనకి కామెంట్ రూపంలో చెప్పారు, అమ్మా మీ వీడియోలు మా మిస్సెస్ చూస్తారు, చాలా బాగుంటాయి, ఆడవాళ్ళకి ఉపయోగపడేటట్టుగా అన్ని వివరంగా చెప్తారు, మా బాధ ఒకటి గుండెల్లోంచి తీయలేక తీసుకోలేకపోతున్నాం, ఎంత ప్రయత్నం చేసినా ఈ బాధకి సమస్యకి పరిష్కారం కానీ బాధ కానీ ఏం తెలియట్లేదమ్మా, ఏం చేయాలి, ఎలా చెప్పాలి, ఎలా పిల్లలకి నచ్చ చెప్పాలో అర్థం కావట్లేదమ్మా అని కామెంట్ చెప్పారు. ఆయన పేరు సుబ్బారావు గారు, రిటైర్డ్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేసి విఆర్ఓగా రిటైర్ అయ్యారట. ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు, మెదక్ జిల్లాలో ఉంటారు. అయితే ఆయన కామెంట్ రూపంలో చెప్పింది ఏంటి అంటే, ఇద్దరు ఆడపిల్లలమ్మ, సమస్య లేని కుటుంబం, కొంచెం ఆస్తి ఉంది, ఆస్తి అందరికీ పంచిచ్చేద్దామంటే ఎవరి పెళ్ళిళ్ళకి వాళ్ళకి ఇచ్చేయటం అయిపోయిందమ్మా. ఇచ్చేసిన తర్వాత కూతురికి, పెద్ద కూతురికి ఊళ్ళోనే ఇచ్చి పెళ్లి చేశాను. రెండో కూతురికి హైదరాబాదులో అల్లుడు సాఫ్ట్వేర్ ఉద్యోగుడు ఉద్యోగస్తుడు అని చెప్పి పెళ్లి చేయటం జరిగింది పెళ్లి చేయటం జరిగింది అక్కడి నుంచి వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలే పుట్టారు. అప్పటి నుంచి చిన్న కూతురికి అత్తగారి ఇంటి వైపు నుంచి సమస్యలు ఎక్కువైనాయి. మీ అమ్మ సాలే వచ్చినట్టుంది నీకు కూడా, అందుకే ఆడపిల్లలు పుట్టారు నీకు, మీ అమ్మకైతే ఇద్దరు ఆడపిల్లలు, నీకైతే ముగ్గురు అని చెప్పి అత్తగారు వాళ్ళు ఇబ్బంది పెట్టడం చేయటం చేస్తున్నారు. ఏ ఫంక్షన్ చేసినా ఆడపిల్లలకి భారీ ఎత్తున డబ్బులు ఇమ్మంటాం చేయమంటాం, తీసుకెళ్ళి నేను ఇస్తూ ఉండేవాడినమ్మా. పెద్దల్లుడితో సమస్య లేదు, ఊర్లోనే ఉంటాడు, పొలాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, బిజినెస్ చేసుకుంటారు, సమస్య లేదు. చిన్న కూతుర్ని ఇచ్చిన దగ్గర నుంచి కొంచెం డబ్బు పరంగా తీసుకెళ్ళి పెట్టడం కానీ చేయటం కానీ చేస్తున్నాను అని చెప్పి చెప్పారు. సరే, దీంట్లో ఏం సమస్య ఉందా అని మనం అనుకుంటే, పెద్ద కూతురు పోట్లాడుతుందిట, దానికి ఎంత కట్నం ఇచ్చావో, నాకు ఎప్పుడో పూర్వం రోజుల్లో పెళ్లి చేసావు, నాకు కూడా అంతే కట్నం కావాలి, దానికి ఎంత ఖర్చు పెడుతున్నావో నాకే అంతే ఖర్చు పెట్టాలి, నా మొగుడు రోజు ఊర్లో ఉంటేనేమో ఏ రకమైన మర్యాదలు చేయవు, అదే చిన్నల్లుడు వస్తే మాత్రం విపరీతమైన మర్యాదలు చేస్తావు, మమ్మల్ని ఒకలాగా చూస్తున్నావు, దాన్ని ఒకలాగా చూస్తున్నావు, దానికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతున్నావు, చెల్లెలికి నాకు ఖర్చు పెట్టట్లేదు అని చెప్పి రోజుకు ఒకసారన్నా వచ్చి పెద్ద కూతురు పోట్లాడి పెట్టుకెళ్తుందమ్మా. కొన్ని రోజుల్లో పాపం పెద్దదాని మనస్తత్వం అదేలే, అదే సర్దుకుంటుంది అదే సర్దుకుంటుంది అనుకున్నాం. పోను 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 చిన్నల్లుడు చిన్న కూతురు అత్తగారు వాళ్ళతో హింసలు ఎక్కువైపోయినాయి. ఏంటి అంటే, ఆస్తులు పనిచేసేయండి, ముగ్గురు ఆడపిల్లలు అయ్యారు, ఫిక్స్డ్ డిపాజిట్లు వేసుకుంటే కదా మేము పెళ్లి టయానికి ఏమైనా చేసుకోవాలి, కట్నం డబ్బులు ఎక్కువ ఇవ్వాలి, కట్నాలు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తాడు మా అబ్బాయి అని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఏం చేయాలమ్మా నేను అని అడిగారు.
అక్కకు తెలియకుండా డబ్బులు తీసుకొచ్చేస్తాను, కొంచెం జాగ్రత్త పెట్టుకోమంటే చిన్నామకు నోరు దురద, నాన్న ఇప్పుడే వచ్చి వెళ్ళాడు, నాన్న వచ్చాడా అని అడుగుతుంది పెద్దమ్మాయి ఫోన్ చేసి. వచ్చి వెళ్ళాడు అంటే ఏం తీసుకొచ్చాడు ఏం పెట్టాడు అనగానే ఇట్లా యాభై వేలు ఇచ్చెళ్ళాడు, అరవై వేలు ఇచ్చెళ్ళాడు అని చెప్తుంది. కొన్నాళ్ళేమో అలా చెప్పొద్దు అని మేమేం చెప్పలేదు. కానీ కాలక్రమేణా పెద్దమ్మాయి మనస్తత్వాలు మార్పు వచ్చిన దగ్గర నుంచి అక్కకి చెప్పమాకు అంటే, అక్క నా పరిస్థితి బాగుండక నాకు ముగ్గురు ఆడపిల్లలు, దానికైతే ఒక్కడే కొడుకు, దాన్నైతే ఊర్లో ఇచ్చుకున్నారు, ఊర్లోనే చూసుకుంటారు కళ్ళారా, నన్ను ఇక్కడ చూసేవాళ్ళు ఎవరు, పట్టించుకునేవారు ఎవరు, ముగ్గురు ఆడపిల్లలతో నేను చేసుకోలేక చచ్చిపోతుంటే మధ్యలో అక్క అర్థం చేసుకోవాలి కానీ ఇట్లాంటి చేస్తుందా అని చిన్న కూతురు అంటుంది. పెద్ద కూతురేమో నన్ను ఊళ్ళో సంబంధాలు ఇచ్చి గౌరవం లేకుండా మల్లుండి చూస్తున్నారు, అదే చిన్నల్లుడు వస్తే మాత్రం గొప్పగా చూస్తున్నారని అదంటుందమ్మా. ఈ సమస్యకి నాకు ఎక్కడా పరిష్కారం కనిపించట్లేదు అన్నారు. ఆస్తులు పంచారా అండి అంటే, పెళ్ళప్పుడు వాళ్ళకి ఇస్తామన్న కట్నం ఎకరం పొలం ఇచ్చేసానమ్మా, ఇంకా నాకు నా భార్యకు ఉంది అని చెప్పారు. ఇద్దరిని పిలిపించండి. పిలిపించే సుబ్బారావు గారు, నా మనసు నొచ్చుకోకుండా ఎవరైతే ఇద్దరు ప్రవర్తిస్తారో వాళ్ళకే నా తదనంతరం ఆస్తి చెందుతుందే తప్ప వంతులు వేసుకుని వంతులు వారీగా చేస్తే మాత్రం నేను ఎవరి గుమ్మాల్లోకి రాను, ఎవరికి నేను పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పండి. ఉన్నవాళ్ళు ఉంటారు, పోయిన వాళ్ళు పోతారండి అని చెప్పడం జరిగింది. ఇంకోటి, కూతుర్ల దగ్గరికి వచ్చేసరికి కూడా కొడుకుల విషయంలోనే వంతులు ఉంటాయనుకున్నాను నేను. కూతుర్ల దగ్గరకు కూడా ఎంత పెద్ద వంతులు వేసుకుంటారని నేను అంటే ఏదో చిన్న చిన్నగా దెబ్బలాడుకుంటారని తెలుసు, కానీ అక్కని ఊళ్ళో ఇచ్చారు, అక్కనైతే రోజు చూస్తారు, నన్నైతే ఎప్పుడో వచ్చి చూడటానికి కూడా వంత, లేకపోతే చెల్లెలికి తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చి వస్తుంటారు, నన్ను చూడరు, వాళ్ళ ఆయన రాగానే గౌరవంగా చూస్తారు, మా ఆయన్ని అయితే చూసుకోరు అని ఇన్ని పోట్లాట్లు ఉంటారని ప్రత్యక్షంగా ఎప్పుడు చూడలేదు కాబట్టి మనకు అనుభవాల్లో లేవు కాబట్టి చేయలేదు. రెండోది అందరికీ చెప్పేది ఏంటి అంటే, ఆడపిల్లలకి ఇప్పుడు రోజులు మారిపోయినాయి. అమ్మా నాన్న పట్టుదలలు పడితే ఆస్తులు ఇవ్వకపోగా ఉన్న ఆస్తులు ఎవడికో రాసేసి వెళ్ళిపోయే తెలివితేటలు వచ్చినాయి. ఉన్న దాంట్లో గుమ్మనుగా ఉండి పద్ధతిగా ఉండి మంచి కూతుర్లో కొడుకులో అనిపించుకోండి, తల్లిదండ్రుల్లో మార్పులు వస్తున్నాయి. ఇంకోటి ఏం చెప్పాలంటే ఈ రోజుల్లో కూతుర్ల గురించి చాలా సున్నితమైన మనస్తత్వాలు, మన చెల్లే కదా తింటోంది అక్కడ, మన అక్కే కదా తింటోంది అనేది పోయినాయి. ఆ రోజులన్నీ పోయి వంతులు వారి వ్యవహారాలు వచ్చేసి, నాకొక్కడే కొడుకు, నాన్న ఇస్తాడు, నాకు సరిపోతుంది, ఎందుకు చెల్లెలే కదా ఇబ్బంది పడుతుంది ముగ్గురు ఆడపిల్లలతో, దానికి ఏం పెద్ద లేదు కదా అని చెప్పి అక్క అనుకోవట్లేదు. అక్కకేంటి ఊర్లో ఉండి ఒక్క కొడుకైనా సరే నాకు నాన్న అన్ని తెచ్చి పెడుతున్నాడు కదా, అక్క ఏమన్నా అనుకుంటుందేమో, చెప్పకుండా ఉందో నాన్న ఇచ్చినవని చెప్పి చెల్లెలు అనుకోవట్లేదు. వీళ్ళిద్దరు అనుకోకపోవడం వల్ల సుబ్బారావు గారి ఫ్యామిలీ దెబ్బతింటుంది. ఆ మేడం ఏమంటున్నారంటే, అమ్మా అదొచ్చి ఒక చోళ జత పట్టుకెళ్ళిపోతుంది, అది పట్టుకెళ్ళిందా అని ఇదొచ్చి ఒక నల్లపూసలు దండ వేసుకెళ్ళిపోతుందమ్మా. నెక్స్ట్ ట్రిప్ వచ్చి అడుగుతుంది, నీ మెడలో నల్లపూసలు ఉండాలి ఏమైనా అమ్మా అని. అక్కేసుకెళ్ళింది అంటే అన్ని దానికే ఇస్తావని చెప్పి ఆ పెట్టుకున్న చోలో కూడా ఇసిరేసిపోతుంది. అది ఇదేం చేస్తుందంటే చోలో విసిరేసిపోయిందమ్మా అంటే అవి కూడా నాకే ఇచ్చేయని చెప్పి ఇది పట్టుకెళ్ళిపోతుంది. ఈ ఈ వంతుల వ్యవహారాలు భరించలేకపోతున్నాం అమ్మా అని చెప్తున్నారు. ఆవిడ పేరు కమలాదేవి చెప్తున్నారు. అంటే టోటల్గా ఎలా ఉంది అంటే ఎక్కడన్నా తోడికోడళ్ళు పోట్లాడుకోవడం వేరు, వదిన ఆడపడుచులు పోట్లాడుకోవడం వేరు, సొంత అక్కా చెల్లెళ్ళు కూడా అమ్మ నల్లపూసలకి అమ్మ అమ్మ దుద్దులు కూడా పోట్లాడుకుంటున్నారు అంటే చాలా వింతగా అనిపిస్తుంది. చాలామంది మగపిల్లలు కూడా వాడు లేనివాడురా, వాడు కొంచెం పెడదామని తండ్రి అనుకుంటే దెబ్బలాటకు వచ్చేస్తున్నారు కొడుకులు. వాడు లేనివాడైతే నేను ఉన్నవాడినా, నేను మాత్రం ఇదా అని చెప్పి పోట్లాటకు వచ్చేస్తున్నారు. ప్లీజ్ మీ పిల్లలు పుట్టిన తర్వాత డైనింగ్ టేబుల్ మీదే కూర్చుని అమ్మ కొంచెం బంగాళదుంప ఎక్కువే అమ్మా నాకు తినాలనుంది అంటే ఏ తల్లైనా ఇష్టం ఉన్న కొడుక్కి ఎక్కువ తినే కొడుక్కి ఎక్కువ పెడుతుందా, ఇంట్రెస్ట్ లేదన్న వాడికి పెడుతుందా చెప్పండి మీరే. లేదు అంటే వండిన కూరని కొంచెం ఎవడన్నా కావాలి అంటే ఒక కొడుకు సాయంత్రం నీకు చేసి పెడతాలేనన్నా, తమ్ముడు అడుగుతున్నాడు వాడికి వేస్తానని చెప్తుందా చెప్పదా? అలాగే కుటుంబం అన్న తర్వాత తల్లిదండ్రులకి ఎవరికి పెట్టచ్చో ఎవరికి పెట్టకూడదో కూడా వాళ్ళకి తెలుసు. ఎవరికి కడుపు నిండిందో ఎవరికి కడుపు నిండలేదో తల్లిదండ్రులకు తెలుస్తుంది. అలాగే ఆస్తుల విషయంలో ఎవరు కష్టపడుతున్నారో ఎవరు కష్టపడలేదో, ఎవరు మంచిగా ఉన్నారో ఎవరు స్తోమత లేదో వాళ్ళకి తెలుస్తుంది. మరీ అతిగా ఎవరు తీసుకెళ్ళి ఇంకోళ్ళ సొమ్ము ఇంకోళ్ళు పెట్టారు కదండి. వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ స్వార్జితం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకునేవండి. ఈ రోజుల్లో అలా వద్దు అన్న వాళ్ళకి అలా వద్దు ఇవ్వద్దు అంటే మొండితనాలు పెరిగిపోయి మోహన్ బాబు గారు కనుక మనోజ్ని వదిలేసినట్టు రోడ్డున పడితే అలా వదిలేస్తున్నారు తల్లిదండ్రులు. కనుక కొంచెం ఆలోచించండి. అక్క చెల్లెళ్ళైనా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా, మొన్న ఎవరో సిద్ధాంతి గారు చెప్తున్నారు, ఈ సంవత్సరంలో ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి తల్లిదండ్రులకి మంచి రాజయోగం, మంచి భవిష్యత్తు వాళ్ళకి. ఎవరన్నా ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు మాకు వాట్సాప్ కాల్ చేయండి, మాకు జ్యో మాకు మేము జ్యోతిష్యం చెప్తామంటున్నారు. దయచేసి ఇన్స్టాగ్రామ్లో ఆయన నెంబర్ ఉంది, చేయండి. ఇలా సమస్య వచ్చిందయ్యా, ఇద్దరు ఆడపిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ధనప్రాప్తి అన్నావు, మా ధనం ఏదో వస్తే ఇద్దరు కూతుర్లకు సమానంగా పంచుతానని చెప్పి చెప్పండి సుబ్బారావు గారు. మీరు కూడా ఈ వీడియో మీకోసమే చేస్తున్నాను కాబట్టి దయచేసి ఆడపిల్లలు కూడా తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా ప్రేమగా అభిమానంగా ఎప్పుడైతే చూస్తారో అప్పుడే కుటుంబాలు బాగుంటాయి. అక్క పరిస్థితి బాగుంటే చెల్లెలు హెల్ప్ చేయాలి, చెల్లెల పరిస్థితి బాగుండిపోతే అక్క హెల్ప్ చేయాలి. ఇలా కాకుండా మనం కూడా బయట వ్యక్తుల్లాగా బయట సమాజంలో అందరిలాగా ఉంటే ఇంకా పుట్టినందుకు ఒక ఒక కడుపున విలువే ఉంటుంది చెప్పండి. ఒక తల్లికి నలుగురు ఐదుగురు ఆరుగురు పిల్లలు కావాలి అనుకుంటాం మనం. ఎందుకు అనుకునే వాళ్ళు చెప్పండి? ఇద్దరు రోజుల్లో ఒకరికొకళ్ళు సహాయంగా ఉంటారని. పుట్టే ఇద్దరిలోనే సహాయంగా ఉండకపోతే పరిస్థితులు ఎలా ఉంటాయి చెప్పండి. అర్థం చేసుకోండి మీరిద్దరు కూడా మీ నాన్నగారిని. లేదు అంటే నేను ఇద్దరికి ఆస్తులు పంచనమ్మా చెప్పేస్తాను నువ్వు చెప్పినట్టుగానే అని చెప్తున్నారు సుబ్బారావు గారు. ఖచ్చితంగా చెప్పండి, నేను ఇంకెవరికి పెట్టేది లేదమ్మా, ఎవరి సంపాదన వాళ్ళు సంపాదించుకోండి, నేనైతే ఇంకేం చేయలేను. ఈ వంతుల వ్యవహారాలు ఒకరికి పెట్టావు ఒకరికి పెట్టలేదు, ఒకళ్ళు చూసి ఒకళ్ళు చూడలేదు అంటే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు అని చెప్పేమన్నాను. మీరేమంటారు? సుబ్బారావు గారికి ఎలాంటి తీర్పిస్తారు? పిల్లల వల్ల పడుతున్న తల్లిదండ్రులు ఎంతోమంది ఇబ్బంది మామూలుగా లేదండి. ఎదురు రోజుల్లో తల్లిదండ్రులకు ఎందుకు తెలిసేవాళ్ళు అంటే తల్లిదండ్రులు ఎవరు వెళ్ళి పిల్లల దగ్గర ఉండేవాళ్ళు కాదు. సొంత ఊళ్ళో వాళ్ళ వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ఉండేవాళ్ళు. ఎప్పుడో వాళ్ళకి బుద్ధి కుదిరినప్పుడు అమ్మా నాన్నని చుట్టానికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు అమ్మా నాన్నని తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్లలో పెట్టుకుని ఇరవై నాలుగు గంటలు వాళ్ళని టార్చర్ పెట్టడానికే తప్ప వాళ్ళకేం వీళ్ళు మంచిగా చూడటానికి కాదనిపిస్తుంది నాకైతే. అందుకని మీ ఇళ్ళు మీ వాకిళ్ళు మీ దగ్గరే పెట్టుకోండి. వాళ్ళు అమ్ముకొచ్చేయమన్నారు ఇచ్చేయమంటున్నారు కదా అని ఇచ్చేస్తే తర్వాత ఇబ్బంది పడతారు. మీ దగ్గరికే మీ పిల్లలు వచ్చిపోయేటట్టుగా చూసుకోండి అందరూ. అప్పుడే మీకు గౌరవం కానీ మర్యాదలు కానీ నిలబడతాయని నా ఉద్దేశం. దీంట్లో ఏదైనా తప్పు ఉంటే తక్కిన వాళ్ళు చెప్పండి, సుబ్బారావు గారికి న్యాయం జరిగేటట్టు చేద్దాం. ఇద్దరు ఆడపిల్లలు మనస్తత్వాలు వాళ్ళ మనస్పర్ధలు లేకుండా చేయాలనేదే మన తాపత్రయం. అక్కకి లేకపోతే చెల్లెలు పెట్టాలి, చెల్లెలకి లేకపోతే అక్క పెట్టాలి. మీ సొంత సొమ్ము తెచ్చి ఎలాగో పెట్టలేరు కాబట్టి తండ్రి సంపాదించిన దాంట్లో ఆడపిల్లలకి ఇచ్చింది కూడా అడ్డు చెప్పమాకండి. మీరిద్దరు బాగుంటేనే మీ కుటుంబం బాగున్నట్టు అర్థం. ఒక్కళ్ళు బాగుండి ఇంకోళ్ళు బాగుండకపోయినా ఆ కుటుంబానికి అర్థం లేకుండా పోతుంది. అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఓకేనా?